నమస్కారం. journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను. ఇరాన్ ఈరోజు రేపు అమెరికా సామ్రాజ్యవాదం, దాని ప్రతినిధి ట్రంప్ ట్రంప్ ఆక్రమించుకుంటారన్నటువంటి వార్తలు మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్నటువంటి విషయం ప్రపంచ దేశాలన్నీ కూడా గమనిస్తున్నాయి. ఇరాన్ పైనే ఎందుకు ట్రంప్ కన్ను వేశారంటే అక్కడ విపరీతమైనటువంటి చమురు నిక్షేపాలు ఉన్నాయి. ఇప్పటికే ఇరాన్ ముందుగా ఇరాక్ను అమెరికా సామ్రాజ్యవాదం నేతలు అక్కడ ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలను తమ స్వాధీనంలోకి తెచ్చుకోవడానికి గాను ఇరాక్ పైన దాడి చేసి ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుసేన్ను అరెస్టు చేసి చివరికి తూతూ మంత్రంగా న్యాయస్థానంలో విచారణ జరిపి ఉరితీసినటువంటి విషయ విషయం అందరికి కూడా తెలుసు. ఇప్పుడు ఇరాన్ పైన పూర్తిగా ట్రంప్ నిఘా పెట్టివేశారు. కొద్ది రోజుల క్రితమే ఇరాన్ పైన ఇజ్రాయెల్తో దాడి చేయించడం కూడా జరిగింది. అయితే ఇజ్రాయెల్ను అలాగే ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తున్నటువంటి అమెరికా పైన కూడా ఇరాన్ దాడులు చేసి ముఖ్యంగా అమెరికా ఉన్నటువంటి సైనిక కేంద్రాలపైన, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సైనిక కేంద్రాలపైన దాడులు చేయడంతో అక్కడికి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కూడా ముగిసిపోయింది. ముఖ్యంగా అమెరికా ఆయా దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితులను ఆసరాగా చేసుకొని అక్కడ ఏదో ఒక మిషతో ప్రజలను రెచ్చగొట్టి ప్రజల చేతనే ఆ ప్రభుత్వాధినేతను దేశం నుండి పరిగెత్తించేలా చేసి ఆ తర్వాత తన యొక్క కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఆ దేశంలో ఉన్నటువంటి నిధులను, నిక్షేపాలను, అలాగే చమురు నిల్వలను దోపిడీ చేయడం అనేటువంటిది అమెరికా సామ్రాజ్యవాదులకు వెన్నెతో పెట్టినటువంటి విద్య. ఇప్పుడు ఈనాటిది కాదు, దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే తతంగం ప్రతి అభివృద్ధి చెందుతున్న దేశాలపైన అమెరికా సామ్రాజ్యవాదం దురాక్రమణ సాగిస్తూనే ఉంది. ఇప్పుడు మొన్నటికి మొన్న వెనిజులా పైన కన్ను వేసి నికోలస్ మదురాను, ఆ దేశ అధ్యక్షుడు అయినటువంటి ఆయన్ను అరెస్టు చేసి ఎత్తుకెళ్ళి అనుకోవాలి, అరెస్ట్ కూడా కాదు, ఎత్తుకెళ్ళి తూతూ మంత్రంగా అమెరికా కోర్టులో ఖైదీలాగా నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు ఇరాన్ వంతు వచ్చింది. ఇరాన్లో కూడా ఒక ఇరవై లేదా అంతకు ముందు సంవత్సరంలో అక్కడ రాచరిక వ్యవస్థ ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు రాజుల పాలనలో రాజు మహమ్మద్ రెజా షా పహలవి వంశం పాలించి చేసేది. అయితే అక్కడ ఉన్నటువంటి రాజులు రాచరిక పాలన సాగిస్తూ అక్కడ ఉన్నటువంటి చమురు నిల్వలను అమెరికాకు కారు చౌకగా కట్టబెట్టడం జరిగింది. అంతేకాదు, పహలవి వంశస్థుల కాలంలో ఇరాన్లో పాశ్చాత్య సంస్కృతి కూడా పెరగడం జరిగింది. ప్రజలు, మత పెద్దలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాచరిక వ్యవస్థ వల్ల ఏర్పడుతున్న దేశంలోని రుగ్మతలకు వ్యతిరేకంగా అమెరికా దేశానికి అనుకూలంగా వ్యవహరిస్తున్న రాచరికం పైన తిరుగుబాటు చేశారు. చివరికి రాజులు రాజా మహమ్మద్ రిజా షా పహలవి కూడా ప్రభుత్వాన్ని అప్పగించి అమెరికాకు పలాయనం చిత్తగించారు. అప్పుడు ఇరాన్ విప్లవం పేరుతో ఆయతుల్లా రుహల్లా ఖుమేనీ ఇస్లాం విప్లవం తీసుకుని వచ్చి ఇప్పుడు పరిపాలన చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కూడా ఇరాన్లో ఎలాంటి సమస్యలు పరిష్కారం కాకుండా పోవడమే కాకుండా మరిన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. ఎందుకంటే ఇరాన్ను ఎలాగైనా ఆక్రమించుకోవాలన్నటువంటి దుష్టబుద్ధి, దుర్మార్గపు ఆలోచన, దుస్సాహసం చేస్తున్నటువంటి అమెరికా ఇజ్రాయెల్ దేశంతో ఇరాన్లో పరిపాలన అస్తవ్యస్తం చేయడానికి ఇరవై రెండు వేల ఇరవై ఐదులోనే యుద్ధానికి కాలు దువ్వింది. అలాగే గాజా నెపం చూసి ఇరాన్ పైన కూడా యుద్ధం చేయగా అమెరికా సైనిక స్థావరాలపైన ఇరాన్ దాడులు చేయడంతో అమెరికా తోక ముడిచింది. ఈ విధంగా అమెరికా సైనిక ఖర్చు వ్యయము ఎక్కువ కావడంతో ఇరాన్లో ప్రజల సమస్యలు జటిలం కావడానికి కారణం అమెరికానే కారణం. అందువల్లనే ఇరాన్లో ప్రస్తుతం తీవ్రమైనటువంటి సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, రాజకీయ అసంతృప్తి, ఒకవైపు నిత్యావసర ధరలు పెరిగిపోవడం, మరోవైపు కరెన్సీ కూడా పతనం కావడం, నిరుద్యోగం పెరిగిపోవడంతో ఆ నిరుద్యోగం పెరిగిపోవడం ఒకవైపు అయితే, మరోవైపు మతపరమైనటువంటి కఠినమైన చర్యలను కూడా ఇరాన్ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే చాలా కాలం కూడా మత పెద్ద ఖమేనీ ఆధ్వర్యంలోనే రాజ్యపాలన కొనసాగించటం వల్ల రాజకీయ అసంతృప్తి కూడా పెరిగిపోయింది. అలాగే మతం ప్రకారం రాజ్యపాలన చేయడం వల్ల పౌర హక్కులకు తీవ్రమైనటువంటి విఘాతం ఏర్పడింది. హక్కులను కాలరాచి అణచివేసే పరిస్థితులు ఇరాన్లో ఉన్నాయి.
రెండు వేల ఇరవై రెండులో మహ్సా అమీనీ మృత్యు కూడా ఆ దేశంలో ఒక రాజకీయ సంచలనాన్ని కలిగించింది. అందువల్లనే ఈనాడు పరిస్థితులు ప్రజలు నడివీధుల్లోకి వచ్చి ఖమేనీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొట్టమొదట రాజధాని టెహ్రాస్టులో టెహ్రాన్లో ప్రారంభం కావడం జరిగింది. ఆ తర్వాత మెల్లమెల్లగా ఇరాన్లో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా వ్యాపించి ప్రజలు రోడ్లపైనకి వచ్చి ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలను ధ్వంసం చేయడం కూడా జరుగుతుంది. అనేక చోట్ల ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలను కూడా దగ్ధం చేశారు. ఈ విధంగా ప్రజలు హింస చేస్తుంటే ఇరాన్ రెడ్ గార్డ్ సైన్యం ప్రజలపైన విచక్షణారహితంగా కాల్పులు కూడా చేయడం వల్ల ఇప్పటికే రెండు వేల మూడు వందల మందిని ఇరాన్ ప్రభుత్వం అదుపులోకి తీసుకుంది. అలాగే అలాగే వందల సంఖ్యలో ఆందోళనలో చనిపోయారు. ఇదే ఆసరాగా చేసుకున్నటువంటి ట్రంప్ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, ప్రజల హక్కులు కావాలని నినదిస్తున్న ప్రజలపైన దాడులు చేస్తే లేదా మృతి చెందితే ఇరాన్ పైన దాడికి చేస్తామని తీవ్రంగా ట్రంప్ హెచ్చరిస్తున్నారు. అసలు ఇరాన్ను బెదిరించటానికి, ఇరాన్లో కలగజేసుకోవడానికి అమెరికాకు ఎలాంటి హక్కు లేదు. ఆ దేశంలో ఆర్థిక సంక్షోభం వచ్చినా, కరెన్సీ పతనమైన, నిరుద్యోగం ప్రబలినా, లేదా రాజకీయ సంక్షోభం వచ్చినా, ఆర్థిక సంక్షోభం వచ్చినా అక్కడి ప్రజలు, అక్కడి ప్రభుత్వం చూసుకుంటుంది. ఈయన మాత్రం, ట్రంప్ మాత్రం తగుదునా అమ్మే అని ఒకవైపు ఆందోళన చేస్తున్న ప్రజలను తన మద్దతు ఉందని పరోక్షంగా చెబుతూ రెచ్చగొడుతున్నాడు. అలాగే అమెరికాలో ఉన్నటువంటి రాజా వంశీయుడు రెజా పహ్లవి కూడా ప్రజలను మరింత రెచ్చగొట్టడం బహిరంగంగానే జరుగుతుంది. అంటే పరోక్షంగా అమెరికాలో ఉన్నటువంటి రేజా పహ్లవి రాజు రాజవంశానికి చెందినటువంటి వ్యక్తి కూడా వ్యక్తిని కూడా వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఒకవేళ ఇరాన్ ఆక్రమించుకుంటే అక్కడ ఉన్నటువంటి రేజా పహ్లవిని కూడా రంగంలోకి దింపి అక్కడ ఒక ట్రంప్ చేతుల్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఆ చమురు నిల్వలను స్వాధీనం చేసుకొని అమ్ముకొని అమెరికా డాలర్ను పెంచుకోవడానికి ఇరాన్ ఆక్రమించుకోవాలని ట్రంప్ పెద్ద ఎత్తున ఆలోచనలు కొనసాగిస్తున్నారు. ఏ క్షణమైనా ఇరాన్ ఆక్రమించుకుంటారు ట్రంప్, అమెరికా సామ్రాజ్యవాదం అంటూ వార్తలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. నిజంగా అయితే ఇరాన్ పరిపాలిస్తున్నటువంటి ఖమేనీ సైతం కూడా అమెరికా తమ దేశంలో కలగజేసుకుంటే తాను ఇజ్రాయెల్పై దాడి చేస్తానని, అంతేకాకుండా తమకు దగ్గరలో ఉన్నటువంటి అమెరికా సైనిక స్థావరాలను దాడులు చేస్తామని ప్రతిగా పెద్ద ఎత్తున ట్రంప్ను కూడా హెచ్చరిస్తున్నారు. ఈ విధంగా ఈ విధంగా ఇరాన్ కూడా ప్రతి దాడులకు సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా దాడి జరగవచ్చునని అల్లర్లను మరింత ప్రోత్సహించే పరిస్థితి ట్రంప్ వెనక ఉండి నడిపిస్తున్నారు. అందువల్లనే Iran parliament speaker Bagher Ghalibaf అల్లర్లో పాల్గొన్న వారిపైన తీవ్రమైనటువంటి హెచ్చరికలు చట్టసభల ద్వారా హెచ్చరించారు. శత్రువులను ఖచ్చితంగా ఎదుర్కొంటామని కూడా పేర్కొన్నారు. అప్పుడు చట్టసభలో ఇరాన్ చట్టసభల్లో అమెరికా నాశనం కావాలంటూ ఆ పార్లమెంటులో నినాదాలతో మారుమోగిపోయింది. అలాగే అల్లర్లను అల్లర్లలో పాల్గొంటే వారిని వదిలిపెట్టబోమని, అల్లర్లు చేసిన వారిని, అల్లర్లకు సహకారం అందించిన వారికి జైలు శిక్ష వేస్తామని ఇరాన్ అటార్నీ జనరల్ ఆజాద్ హెచ్చరించారు. ఈ విధంగా ఇరాన్లో జరుగుతున్నటువంటి అల్లర్ల వెనుక అమెరికా సామ్రాజ్యం ఉందన్నటువంటిది అక్షర సత్యం. అంతేకాకుండా ఖమేనీ, ఆ దేశంలో ఉన్నటువంటి నేతలు రష్యాకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా ట్రంప్కు అనుకూల మీడియా సంస్థలు కూడా వెల్లడిస్తున్నాయి. ఈ విధంగా ఇరాన్లో ఒకవైపు ప్రజలు అల్లర్లు చేస్తుంటే దానికి ఆజ్యం పోస్తున్నారు అమెరికా సామ్రాజ్యవాదులు, ఇజ్రాయెల్. అలాగే అమెరికా దాడి చేస్తే ప్రతిఘటిస్తామని ఇరాన్ మత పెద్ద ఖమేనీ బహిరంగంగానే హెచ్చరిస్తున్నారు. ఈ విధంగా ఇరాన్ ఆక్రమించుకోవడానికి ట్రంప్ తిరిగితే ఏ విధంగా అమెరికాను, ఇజ్రాయెల్ను ఎదుర్కొంటారో వేచి చూడాల్సిందే. కానీ అమెరికాను ఆక్రమించుకోవాలన్న చాలా ఆతృతతో ట్రంప్ మాత్రం ఉన్నారు. నమస్కారం. నా పేరు తెలుగు Eranna, senior journalist. Nine double four zero two nine three two nine four నా యొక్క నంబర్. సమస్యలుంటే తెలియచేయండి. ఆ సమస్యలను ప్రజల దృష్టికి తీసుకొని వస్తాను. నమస్తే.